Hi friends, good morning అందరికీ. ఈరోజు గురువారము. ఆల్రెడీ డ్యూటీకి వచ్చేసాను. డ్యూటీ అయితే లేవు, ఎందుకంటే క్రిస్మస్, అందులోనూ న్యూ ఇయర్ దగ్గరలో ఉంది కదా, అందుకోసమని డ్యూటీలు అయితే లేవు. ఎంప్లాయీస్ అందరూ లాంగ్ లీవ్ తీసుకొని అంతా టూర్లకి లేదా ఎక్కడైనా ట్రిప్పులు, కొంతమంది ఊర్లకు పోయేవాళ్ళు అంతా వెళ్ళిపోయారనమాట. 80% అంతా ఎంప్లాయీస్ తక్కువ అయిపోయినారు కంపెనీల్లో. ఇంకో కంపెనీలో అయితే నాకు డ్యూటీనే లేదన్నారు, రేపు ఇస్తానన్నారు. ఇంక ఈరోజు అయితే ఒకే కంపెనీలోనే డ్యూటీ, కంపెనీ డ్యూటీ చేసుకొని ఇప్పుడు పార్కింగ్లో అయితే ఉన్నాను. నిన్న క్రిస్మస్ పండగ ఉంది, అందరికీ హ్యాపీ క్రిస్మస్. అంటే పండగ అయిపోయిన తర్వాత చెప్తున్నాను. నిన్న ఇంకా ఇంటికాడ ఖాళీగా అయితే ఉన్నాను. ఖాళీగా ఉండి ఇంకేం చేయాలని చెప్పి టైర్లు అంతా అరిగిపోయినాయి. అరిగిపోయింటే ఆ టైర్లన్నీ కొత్త టైర్లు చేంజ్ చేయించేసాను. నిన్న హొసకోటలో వేయించాను, మాకు దగ్గరగానే ఉండింది హొసకోటలో. అది టైర్ రేట్ ఎంత ఏమనేది అంతా మీకు ఈ వీడియోలో చెప్తాను. ఎంత అయింది టోటల్గా ఫిట్టింగ్స్ అంతా ఎంత అయింది. 4 టైర్లు అయితే చేంజ్ చేయించేసాను. టైర్లు అంతా మొత్తం వెళ్ళిపోయినాయి. 4 టైర్లు చేంజ్ చేయించేసాను. ఇంకా ఫిట్టింగ్ అంతా ఏముంది, ఎక్స్ట్రా చార్జెస్ ఏమైనా ఉన్నాయా, టైర్ రేట్ ఏమి అంతా నీకు చూపిస్తాను. నిన్న టైర్లు అయితే చేంజ్ చేయించినది నేను చూపిస్తాను. అది ఎక్కడ షాప్ అనేది అంతా మీకు చూపిస్తాను చూడండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఈరోజు క్రిస్మస్, అందరికీ హ్యాపీ క్రిస్మస్. ఈరోజు టైర్లు చేంజ్ చేపిద్దామని అయితే వెళ్తున్నాను హొసకోటకి. ఆల్రెడీ ఇప్పుడు బయలుదేరి ఇంటికాడ నుంచి బయలుదేరేసి హొసకోటకి వచ్చేసాను. ఎంట్రీ అయిపోయాను హొసకోటకి. ఇంకా ఇంటి దగ్గర నుంచి అయితే రూట్ చూసిండేది కదా అని నేను ఇంటి దగ్గర నుంచి అయితే వీడియో తీయలేదు. ఇప్పుడు హొసకోటకి అయితే ఎంట్రీ అయిపోయాను. ఇంకా దగ్గరికి అయితే వచ్చేసాను. ఇక్కడే ఇక 2 కిలోమీటర్లు ఉంది బస్ స్టాండ్ నుంచి. ఇప్పుడు టైం వచ్చేసి మధ్యాహ్నం 3 గంటల 40 నిమిషాలు అవుతుంది. ఆల్రెడీ అప్పుడే పొద్దున్నే వచ్చి మార్నింగ్ రేట్ అంతా మాట్లాడుకొని మా ఇంకో గాడి తీసుకెళ్ళింటిమి మా జతలో. అంటే ఇంకొక అన్న నేను ఒకేసారి చేంజ్ చేయించాము. ఆ అన్న అయితే కారు తీసుకొని వచ్చినాడు. ఒకసారి చూసుకొని వచ్చి తర్వాత 2 కార్లు తీసుకెళ్దాం అనుకున్నాం బైక్లో వెళ్ళి. కాకపోతే ఆ అన్న ఫ్రెండ్ అయితే జతలో వచ్చినాడని కారు తీసుకొచ్చారనమాట. ఇంకా సరే ఒకసారి వెళ్ళి రేట్ అంతా మాట్లాడుకొని 4-5 షాపులు చూసి మళ్ళీ ఫిట్ చేయించామని వెళ్ళాము. ఒక షాప్లో అయితే చూసాము బట్రల్లీలో. అక్కడ ఓన్లీ అపోలో టైర్స్ మాత్రం చూసాము. ఆ రేట్ అయితే 5,400 చెప్పారనమాట. అపోలో టైర్స్ అయితే అంత రేట్ ఉండవు, నాకు తెలిసి ఒక 4,700 800 అట్లా ఉంటాయి. సరే అని ఇంకా హొసకోటలో పెద్ద పెద్ద షాపులు ఉన్నాయి, అక్కడికి వెళ్ళి విచారిద్దామని చెప్పి బయలుదేరేసి వచ్చేసాము. అక్కడ విచారించుకొని ఆల్రెడీ రేట్ మాట్లాడేసి జేకే టైర్స్ మాట్లాడేసి తర్వాత ఇప్పుడు నేనైతే కారు తీసుకెళ్తున్నాను. ఆయన కారుకైతే 3 టైర్లు, నా కారుకైతే 4 టైర్లు చేంజ్ చేపిస్తాను. ఎందుకంటే టైర్లన్నీ నావి మొత్తం వెళ్ళిపోయినాయి అనమాట, అరిగిపోయి అంతా మొత్తం వెళ్ళిపోయినాయి అనమాట. ఆయనదే ఒక స్టెప్నీ టైర్ అయితే బాగుండింది. ఆ స్టెప్నీ టైర్ కొత్తగానే ఉండింది. అది దాని జతకి 3 టైర్లు తీసుకొని ఆయన ఫిట్ చేయించాడు. ఇక్కడ ఒక షాప్లో అయితే అడిగాము, లెఫ్ట్ సైడ్లో ఒకటి షాప్ ఉండింది మారుతి షోరూమ్ అని. అక్కడ అడిగితే టైర్ల స్టాక్ లేవు అయిపోయినాయి అన్నారు. ఇంకా తర్వాత అది వదిలి ముందరికి వెళ్తే జేకే టైర్ షాప్ పెద్ద కంపెనీ అయితే ఉండింది. చూడండి ఇక్కడ లెఫ్ట్ సైడ్లో కనిపిస్తుంది చూడండి. ఇక్కడికి వెళ్ళి రేట్ మాట్లాడుకొని ఒక్కో టైర్ వచ్చి 5,000 లెక్కన చెప్పాడనమాట. ఇంకా సరే అని చెప్పి స్టార్టింగ్ అయితే 5,300 400 చెప్పారు. మేము ఇంకా టైర్లు ఎక్కువ తీసుకుంటాం నెలకు 5,000 అయితే ఫిక్స్ చేశారనమాట. షాప్ అయితే ఇదే చూడండి, జేకే టైర్స్ అని. ఇక్కడ మొత్తం ట్రక్స్కి కానీ, బస్సులకు కానీ, కార్లకి, టూ వీలర్లకి, ప్రతి ఒక్క వెహికల్స్కి దొరుకుతాయి టైర్లు ఇక్కడ. బస్సులకి, ట్రక్కులకి అయితే ఒక కింద అయితే ఉంది చూడండి. ఇక్కడైతే చేంజ్ చేస్తారు. ఇక్కడ గోడౌన్ లెఫ్ట్ సైడ్లో గోడౌన్ ఓన్లీ బస్సులకు మాత్రమే, బస్సులకి ట్రక్కులకి దొరుకుతాయి టైర్లు. అక్కడ పైనుంచి టైర్లు దింపుతున్నారు చూడండి. అది పైన అదొక గోడౌన్ అనమాట. అంటే కార్లకి, చిన్న టెంపోలకి, టాటా ఏసులకి అక్కడ టైర్లు పెట్టింటారు అనమాట. అక్కడి నుంచి కిందకి దించుకొని మొత్తము మనము ఫిట్ చేయించుకుంటాం ఇప్పుడు. అంటే పైన గోడౌన్ నుంచి కిందకి అయితే తెస్తున్నారు చూడండి ఇవి. ఇదైతే చాలా పెద్ద షోరూమ్ అనమాట. అంటే జేకే టైర్స్ షోరూమ్ అనమాట. ఇది 4 టైర్లు అయితే కొత్తవే చూడండి. చెక్ చేసుకొని ఒకసారి మనము ఫిట్ చేయించుకోవాలి. ఎందుకంటే ఏమైనా డ్యామేజ్లు ఉంటే ఒకవేళ అక్కడే చూసుకొని చెక్ చేసుకొని వేసుకోవాలి. డ్యామేజ్లు కానీ వేరే ఏమన్నా కంపెనీ డిఫెక్ట్స్ కానీ ఉంటాయి కదా, అవన్నీ చూసుకోవాలన్నమాట. ఇప్పుడైతే చూడండి దించేశారు. ఇంకా అవన్నీ నేను చెక్ చేసి నీట్గా తీసుకోవాలి ఇప్పుడు. మొత్తం టైర్ అంతా లోపల బయట పైన బటన్ అంతా బాగా కరెక్ట్గానే ఉందా, సైడ్లో ఏమన్నా డ్యామేజ్లు ఉన్నాయా, లోపల ఏమన్నా డ్యామేజ్ ఉన్నాయా, మొత్తం అంతా చెక్ చేసుకొని అయితే మనం టైర్లు ఫిట్ చేయించుకోవాలి. తర్వాత ఏమీ చెక్ చేసుకోకుండా బిగించేసామంటే ప్రాబ్లం అయితే అవుతుంది. అందుకని ముందుగా అన్నీ చెక్ చేసుకుంటాను నేను.
ఓయ్ వా ఓయ్ 195 55 R16 UX royal ఎత్తున్నారు రెండు.
జేకే టైర్ చూడండి, ఇది వచ్చేసి టాక్సీ మ్యాక్స్ అనమాట. అంటే ఎల్లో బోర్డులకు మాత్రము ఇది యూజ్ చేస్తారని చెప్పి మాకు చెప్పారు. వైట్ బోర్డులకు వేరే ఉంటుంది, ఇది ఎల్లో బోర్డులకు అనమాట. సైజ్ వచ్చేసి 185/65 R15 అనమాట. ఇది అంటే ఎర్టిగా కారు టైర్ సైజ్ వచ్చేసి ఆ సైజ్ అనమాట. ఇప్పుడైతే టైర్లు తీసుకునేసి ఇంకా ఫిట్టింగ్ చేయించడానికి అయితే వెళ్తున్నాను. అంటే అక్కడ పక్కన ఇక్కడ టైర్ షోరూమ్, ఇక్కడ ఫిట్ చేసేదంటే పక్కన ఇంకోటి ఉన్నది, అది ఫిట్ చేపిస్తాము. ఇప్పుడు పైకి వేసి ఇంకా ఫిట్ చేయించాలి. ఇప్పుడు ఒక టైరు ట్యూబ్ ఉన్నింది, దానికైతే నెక్ తీసుకున్నాను ట్యూబ్లెస్ టైర్కి. ఇది ఒక టైర్ బాగుంది, కొత్తగానే ఉంది టైర్ ఇది. కాకపోతే ఇది ఆల్రెడీ పగిలిపోయింది కూడా. ఇందులో ట్యూబ్ వేసి వాడుకుంటున్నాను. ఇప్పుడు అదొకటి స్టెప్నీకి పెట్టుకొని మిగతా 4 టైర్లు అయితే చేంజ్ చేయించేస్తాను. చూడండి ఎంత ఫ్లాట్ అయిపోయాయి టైర్లు అంతా, అందుకని టైర్లన్నీ చేంజ్ చేయించేస్తున్నాను. ఇప్పుడు టైర్లన్నీ ఇప్పడానికైతే రెడీ చేస్తున్నారు. జాక్ ఎత్తి టైర్లన్నీ ఇప్పేసి ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేంజ్ చేసుకునేస్తా, తర్వాత ఫిట్ చేస్తారనమాట. ఆల్రెడీ ఇప్పుడు ఒక స్టెప్నీలో ఉన్నింది ఒక టైర్ తీసేసి టైర్ ఫిట్ చేసేసారు. ఇప్పుడు అది ఒక సైడ్కి వేసుకొని మిగతావన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేంజ్ చేసుకుంటూ వచ్చేస్తారు. టైర్లు చూడడానికైతే కొంచెం బటన్ అయితే కనిపిస్తాయి, కాకపోతే ఎక్కువ పంచర్లు అయితే అవుతున్నాయి. ఇంకా కంపెనీ డ్యూటీలు చేస్తున్నాం కాబట్టి కంపల్సరీగా కంప్లైంట్ చేయనే చేస్తారు ఎంప్లాయీస్ కానీ పంచర్లు అవుతుంటే అలా. అందుకని టైర్లు అయితే కొత్తగా చేంజ్ చేయించేస్తున్నాము.
అక్కడ ఒక పనిచేసే అతను వీడియో తీస్తుంటే, ఎందుకు వీడియో తీస్తున్నారు, అప్పుడే ఒక గాడి వచ్చింది కదా దానికి తీయలేదు, ఇప్పుడు ఎందుకు తీస్తున్నారు అని అడిగాడు. యూట్యూబర్ అని చెప్పేలకు ఆ తర్వాత నా ఫేస్ కనిపించకుండా చూసుకోండి అని చెప్పాడు.
ನಿಮ್ಮ ಫೋಟೋ ಬರಲ್ಲ ಬಿಡಿ,
ఎందుకో తెలీదు అతనికి ఏమైందేమో, అందుకని ఫేస్ అయితే బ్లర్ చేశాను.
ಟೆನ್ಷನ್ ತಗೋಬೇಡಿ.
అక్కడ పనిచేసే వాళ్ళు అంతా నేను ఫేస్ అయితే బ్లర్ చేసేసాను, వాళ్ళ ఫేస్లు అయితే కనిపించవు ఈ వీడియోస్లో.
ಹಾಂ ಹಾಂ.
టైర్ ఫిట్టింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు వీల్ అలైన్మెంట్ అయితే చేయించాలి. ఫిట్టింగ్ బ్యాలెన్సింగ్ అంతా కంప్లీట్ చేసుకున్నాక ఇప్పుడు అలైన్మెంట్కి అయితే వస్తుంది బండి. ఇక్కడ అలైన్మెంట్ అయితే చేస్తారు. మొత్తం ఫిట్టింగ్ అంతా అయిపోయాక నేను బిల్ అయితే వేయించాను. బిల్ అయితే చూడండి ఎంత పడిందో రేట్ అనేది. మొత్తం వచ్చేసి 4 టైర్లు, 4 టైర్లు మామూలు రేట్ వచ్చేసి 3,906 రూపాయలు. 4 టైర్లకి 15,625 రూపాయలు అవుతుంది. అందులో సెంట్రల్ GST 2,187.50 పైసలు, స్టేట్ GST 2,187.50 పైసలు అయితే వేశారు. టోటల్గా మనకి 20,000. ఇక అలాగే ఇది వచ్చేసి వీల్ బ్యాలెన్సింగ్ అనమాట. అంటే అలైన్మెంటు ఫిట్టింగు ఫ్రీ ఉండింది. 2 టైర్లకైతే బ్యాలెన్సింగ్ చేస్తామన్నారు. 2 టైర్లకైతే బ్యాలెన్సింగ్ 150 రూపాయలు అనమాట. నేనేం చేశానంటే 4 టైర్లు అయితే బ్యాలెన్సింగ్ చేపించేశాను. 4 టైర్లకి 300 ప్లస్ ట్యూబ్లెస్ నెక్, అదే చూపించాను కదా నెక్కి 50 రూపాయలు, అది టోటల్గా వచ్చేసి 350 రూపాయలు అనమాట. మనకి మొత్తం అంతా 20,350 రూపాయలు అయితే బిల్ అయింది. చూశారు కదా, అంతా ఫిట్టింగ్ అయితే చేపించేసాను టైర్స్. ఇప్పుడైతే బండి చాలా స్మూత్గా ఉంది. ఇంతకుముందు టైర్లు అంతా అరిగిపోయినాయి కదా, అవైతే కొంచెము హార్డ్గా ఉన్నప్పుడు బండి కొంచెం సౌండ్ వచ్చేది అలా ఉంటుంది. ఇప్పుడైతే స్మూత్గా ఉంది. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you friends.